Hello everyone, welcome to my zone. అందరికీ నమస్కారం. ఈరోజు ఉదయం టిఫిన్ ఏం చేయమంటావంటే ఉప్మా చేయమన్నారు మా వారు. రోజు ఉప్మా తినమన్నా తినేస్తారండి ఆయన. ఆయనతో పాటు నేను తినలేక చాలా ఇబ్బంది పడుతున్నాను. ఇక లాభం లేదని నేను మానేసి ఆయనకు మాత్రమే చేస్తున్నాను. కొన్ని రోజుల తర్వాత ఆయన గమనించి అడిగారు, ఏంటి ఉప్మా తినడం లేదు, నీకు ఇష్టం లేకపోతే వేరేది ఏదైనా చేసుకోవచ్చు కదా అని, ఒక్కదానికే ఏం చేసుకుంటారని ఏదన్నా ఫ్రూట్తో సరిపెట్టేస్తున్నాను. కానీ నేనే అడిగాను, ఉప్మా అంటే ఎవరు ఇష్టపడరు కదా, మీరు ఎందుకు ఎంత ఇష్టంగా తింటారని. అప్పుడు చెప్పారు, అమ్మ వేకువనే లేచి అన్ని పనులు చేసుకొని ముగించుకొని ఆవిడ రెడీ అయ్యి తినేసరికి 2, 2:30, 3 అవుతుంది. ఆవిడ ఒక్కతే కష్టపడతా చేసుకుంటుంది కదా, ఇంకా వంకలు పెట్టి ఆవిడని ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేక అదే తినడం అలవాటు అయిపోయింది. ఆ అలవాటే ఇష్టంగా మారిందని చెప్పారు. నాకైతే నోట్లో మాట రాలేదు. అయినా వేడి వేడి ఉప్మా కొంచెం నెయ్యి వేసుకొని విత్ పల్లీ చట్నీ కాంబినేషను, చిన్న నిమ్మకాయ పిండుకొని వేడివేడిగా తింటే చాలా బాగుంటుందండి. కొంచెం జారుగా ఉంటే ఇంకా బాగుంటుంది ఉప్మా. అయితే మా వారి ఫీలింగు ఉప్మా వెనక ఇదన్నమాట. సో అప్పటి నుంచి ఆయనతో పాటు నేను కూడా ఉప్మా తినేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.